వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే, మొన్న మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ అనే గ్రామ ఏరియాలో మన భారతదేశం నుంచి టూరిస్టులు వెళ్ళడం జరిగింది. ఆ టూరిస్టుల్ని ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదులు మన ఆర్మీ డ్రెస్లో వచ్చి అందరినీ కాల్చడం జరిగింది. నూట ఇరవై ఎనిమిది మందిని అటాక్ చేసి చంపడం జరిగింది. ఇది చాలా దురదృష్టమైన సంఘటన. ఈ సంఘటనని మా జనసేన పార్టీ అధ్యక్షులు మన డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది చూసి ఆ రాత్రి మొన్న రాత్రంతా కూడా చాలా బాధతో ఉంటూ ఆ నైట్ అంతా నిద్రపోకుండా తెల్లవారులు మా యొక్క జనసేన నాయకులకి ఈ విషయాన్ని తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మూడు రోజులు నిరసన చేసి ఖండించాలని చెప్పేసి మా అధ్యక్షుల వారు పిలుపు మేరకు నిన్న కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది ఇదే సెక్షన్లో. ఈరోజు ఈ యొక్క ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఈవేళ నిరసన తెలియజేయడం జరిగింది. రేపు ఈరోజు సంతాప చేసి మేము శ్రద్ధాంజలి తెలియజేయడం జరిగింది. అలాగే రేపు కూడా ఇక్కడ రేపు మానవహారంగా నిలబడి నిరసన తెలియజేస్తాం. అలాగే మన భారతీయులందరూ కూడా యువతంతా ఏకమై ఈ యొక్క ఎలాంటి దుశ్చర్యలు లేకుండా మన ప్రధానమంత్రి మోడీ గారికి అందరూ అండగా ఉండి ఈ యొక్క చేసే ఖండనని మనం ఖండించాలని కోరుకుంటూ జై హింద్,
జై హింద్. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నమస్తే అండి, నేను పిల్లా రామదుర్గ, జనసేన మండల నాయకులుగా పనిచేస్తున్నాం. మరి ఏదైతే రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ఉన్న రీసెంట్గా ఎలక్షన్ జరుపుకొని త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసుకొని ఎలక్షన్ జరుపుకొని నీట్గా మన దేశం గర్వ గర్వించదగ్గగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో మరి జమ్మూ కాశ్మీర్లో అలజడి సృష్టించి భారతీయులందరూ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి మళ్ళీ ఈ భారతీయతని మరి దెబ్బతీసే విధంగా కుట్ర పన్ని మరి మన అమెరికా తాలూకా ఉపాధ్యక్షుడు వచ్చిన సమయంలో ప్రపంచం అంతా మళ్ళీ దీన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపించి జమ్మూ కాశ్మీర్ మీద కుట్రలు చేస్తున్న పాకిస్తాన్కి బుద్ధి వచ్చేలాగా మరి అందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడు మరి భారతదేశం మొత్తం అందరూ కుల మతాల కుల మతాలకు అతీతంగా అతీతంగా ఈ విషయం మీద ఖండించి నిరసన తెలియజేస్తున్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ఎప్పుడూ లేని విధంగా ఈ రోజున అందరూ కూడా అక్కడ ఏకకంఠంగా ఏక ఏకకంఠముక్తంగా అక్కడ ఖండించి బంద్ చేసి ఉన్నారు. మరి ప్ర ప్రపంచ ప్రపంచ మొత్తం యావత్ యావత్ ప్రపంచం మొత్తం మీద ఈ యొక్క ఖండన చేస్తున్నారు అందరూ కూడా. ఈ యొక్క దుర్గ దుర్మార్గమైన సంఘటనగా దీన్ని ఒక చూస్తున్నారు. మరి ముఖ్యంగా ఇలాంటి సమయంలో మనందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి అందరం కూడా ఖండిస్తూ మరి ప్రధానమంత్రికి ప్రధానమంత్రి మోదీ గారికి అండగా నిలిచి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్న కఠినమైన నిర్ణయాలు తీసుకుని కోరుకుంటూ ఆ కఠినమైన నిర్ణయాలకి అనుగుణంగా మనందరం కూడా ఏకతాటిగా ఉంటూ మనం ఈ ఉగ్రవాదం మీద యుద్ధం చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటూ మరి ఇందులో భాగంగా మరి ఈ సంఘటన జరిగిన వెంటనే మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు మరి పార్టీ కార్యక్రమం కార్యక్రమంగా దీన్ని చేపట్టి మూడు రోజులు సంతాప దినంగా ప్రకటించి మరి కార్యక్రమాలు చేయమని మాకు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా నిన్న ఆల్రెడీ మేము కొవ్వొత్తుల కార్యక్రమం చేసి జరిగింది ఇదే కోడలలో. మరి ఈరోజు సంతాప దినంగా ఈరోజు అంతా కూడా ఇక్కడ సంతాప దినంగా బ్లాక్ డేగా పాటించడం జరుగుతుంది. మరి అలాగే రేపు సాయంకాలం ఆరు గంటలకి అందరూ కూడా ఇక్కడ విచ్చేయాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే మానవహారంగా మనందరం కూడా ఈ కోడల్లోనే నిలిచి ఒక ఐదు నిమిషాలు వారికి మౌనం పాటించి మరి ఈ యొక్క ఎవరైతే చనిపోయారో ఇరవై ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళకి ప్రగాఢమైన సానుభూతి తెలియజేసి వాళ్ళు అలాగే దెబ్బతీసి అంటే దెబ్బలు తగిలి ఉన్న గాయపడి ఉన్న వాళ్ళకి కూడా మనోస్థైర్యాన్ని కలిగించడానికి మనందరం కూడా ఒక మానవహారంగా తయారయ్యి వాళ్ళకి మనోస్థైర్యం కలిగించాలని కోరుకుంటూ మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంది జనసైనికులు ఉన్నారు. అలాగే ప్రజలు ప్రజలందరూ కూడా దీనికి పార్టీలకు సంబంధం లేకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ జై హింద్. జై హింద్.
మాతాకి భారత్ మాతాకి పాకిస్తాన్ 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 నశించాలి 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 ఉరి తీయాలి ఉరి తీయాలి ఉరి తీయాలి ఉరి తీయాలి. భారత్ మాతాకి భారత్ భారత్ మాతాకి భారత్ మాతాకి పాకిస్తాన్ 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 నశించాలి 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 ఉరి తీయాలి ఉరి తీయాలి ఉరి తీయాలి ఉరి తీయాలి. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.